హాయ్ అండి, ఏ పండక్కైనా చాలా easy గా చేసుకునే అటుకుల బెల్ల పొంగల్ recipe అండి. చాలా tasty గా ఉంటుంది, easy గా కూడా చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం ఒక బౌల్లో ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. కొంచెం లావు అటుకులు తీసుకోండి, మరీ పలచటి కాకుండా. ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసుకొని 1కి 2 సార్లు కడుక్కున్నాక నీళ్ళన్నీ వంచేసుకొని ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని, నెయ్యి కొంచెం కాగిన తర్వాత జీడిపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఇందులో కిస్మిస్ కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి రెండు వేగాక ఒక గిన్నెలో తీసుకొని పక్కన పెట్టేసుకోండి. అదే కడాయిలో 3/4 కప్పు దాకా తురిమిన bellam, 3 స్పూన్ల దాకా నీళ్లు కూడా పోసుకొని bellam అంతా కూడా కరిగించుకోవాలి. bellam కరిగాక మనకి ఏమైనా నలకలు అనిపిస్తే కనుక వడగట్టేసుకోండి. ఇందులో ఒక అరకప్పు దాకా పచ్చి కొబ్బరి వేసుకోవాలి. అంతా కూడా ఒకసారి కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లోనే 2-3 నిమిషాల పాటు ఉంచుకోవాలి. కొంచెం లైట్గా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుందండి, పాకం ఏం అవసరం లేదు. ఈ విధంగా ఉంటే చాలు. తర్వాత ఫ్లేమ్ లోలో పెట్టేసుకొని కొంచెం యాలకుల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులో నానబెట్టుకున్నటువంటి అటుకులు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. 2-3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యి, వేయించిన జీడిపప్పు కిస్మిస్ వేసుకొని ఒకసారి కలుపుకుంటే ఎంతో కమ్మనైన అటుకుల బెల్ల పొంగల్ రెడీ అయిపోయింది.